అందరికీ నమస్కారం. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆదేశాల మేరకు ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలోని కోర్టు ఆవరణ నందు జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమమునకు పన్నెండవ అదనపు జిల్లా judge Srinivas Naik, senior civil judge Baby Rani, junior civil judge Srinivasu మరియు న్యాయవాదులు, అన్ని శాఖల ఉన్నతాధికారులు మరియు బ్యాంకు సిబ్బంది, పారాలీగల్ వాలంటీర్లు మరియు కోర్టు సిబ్బంది మొదలైన వాళ్ళందరూ కూడా పాల్గొన్నారు. ముందుగా న్యాయమూర్తుల చేతుల మీదుగా ఉచిత మెడికల్ క్యాంపు కార్యక్రమాన్ని ప్రారంభించినారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి శ్రీనివాస్ నాయక్ మాట్లాడుతూ, లోక్ అదాలత్లో ఇచ్చే తీర్పు సుప్రీంకోర్టు తీర్పుతో సమానమని, దీనికి తిరిగి అప్పీల్ కూడా లేదనే విషయాన్ని తెలియజేశారు. ఈ అవకాశాన్ని కక్షిదారులు తప్పకుండా వినియోగించుకోవాలని, అలాగే కోర్టు యందు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల రాజీ పడని క్రిమినల్ కేసులు, చెక్, మోటారు ప్రమాద పరిహార కేసులు, లేబర్ కేసులు, సివిల్ కేసులు మరియు కోర్టు వరకు వెళ్ళని రాజీ పడదగిన తగాదాలు ఇలాంటివన్నీ కూడా లోక్ అదాలత్లో ఉచితంగా పరిష్కరించుకోవచ్చన్నారు.
నెగ్గాలన్నట్లు కాకుండా ఇద్దరు తగ్గి రాజీ చేసుకుంటే చాలా వరకు ఇరు పార్టీలు హ్యాపీగా ఇంటికి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. చర్చతోనే ఒక ఐదు నిమిషాలు కూర్చొని మన ఇంట్లో పెద్దలు ఎలా పంచాయతీ చేస్తారో అదే విధంగా ఐదు పార్టీలు కూర్చొని ఆ, మంచి వాతావరణంలో ఒక ఐదు నిమిషాలు ఓపిక పెట్టి చర్చించుకుంటే మీ కేసుకి మీరే ఫుల్ స్టాప్ పెట్టుకోవచ్చు. లేకపోతే మీకు తెలుసు కదా, ఓ కేసు ఎన్ని రోజులు తిరగాలి మనం. కాబట్టి అలాంటిది మీరు చూడండి, ఆరు నిమిషాలు మీరు ఓపిక పట్టి ఇరు పార్టీలు కూర్చొని మాట్లాడుకొని, పెద్ద మనుషులు ఎవరున్నా కూడా న్యాయ న్యాయ- న్యాయవాదులు ఉంటారు కదా, వాళ్ళ సహాయం తీసుకొని మీరు రాజీ చేసుకుంటే ఆరు నిమిషాల్లో మీ కేసును ఫుల్ స్టాప్ పెట్టుకునే అవకాశం ఉంది.
నేషనల్ లోక్ అదాలత్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సుప్రీంకోర్టు వారి ఉత్తర్వు మేరకు ఈ ఇండియా మొత్తం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు మీరు రాజీ చేసుకున్నటువంటి కేసులను మంచి మనసుతో కూర్చొని రాజీ చేసుకుంటే మంచిది. రాజీ చేసుకున్నట్లయితే ఇరు పార్టీలు హ్యాపీగా ఇంటికి వెళ్తారు. లేదంటే రాజీ చేసుకోకుంటే మీరు ఇయర్స్ టుగెదర్ కోర్టు చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మనీ సూట్ ఒక ప్రోనోట్ మీద మీరు దావా చేసినట్లయితే అది జడ్జిమెంట్ వచ్చేటప్పుడు ఒక రెండు సంవత్సరాలు పడుతుంది. జడ్జిమెంట్ రావడమే కాదు, దాని మీద అమలు పిటిషన్ చేసుకుంటే అది మళ్ళా రెండు సంవత్సరాలు పడుతుంది. అప్పుడు కూడా డబ్బులు చేతికి వస్తాయనే గ్యారంటీ లేదు. కాబట్టి మీరు ఇరు పార్టీలు ఈగోస్ పోకుండా కూర్చొని ఏదో కొంత అమౌంట్ కోర్టు వారు తగ్గిస్తారు. అలాంటప్పుడు ఇరు పార్టీలు రాజీ చేసుకొని అలాంటి కేసులు ఈ నేషనల్ లోక్ అదాలత్లో రాజీ చేసుకుంటే మంచిదని మీకు తెలియజేస్తున్నాను.